Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ, మనం నోరు రుచిగా లేనప్పుడు ఇలా కారం అన్నం కలుపుకొని తినడం కన్నా కారం వేసుకొని అన్నంలో కలిపి పోపు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. రొటీన్గా కర్రీస్తో కాకుండా ఒక్కసారి కారం అన్నంలోకి ఇలా పోపు వేసి తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఒక్క పర్సన్కి సరిపడ కొలత చూపిస్తున్నానండి. ఒక కప్పడి రైస్ తీసుకొని పక్కన పెట్టుకొని, చల్లన్నం అనుకోండి, రాత్రి అన్నం అనుకోండి, మనం చల్లారబెట్టాల్సిన అవసరం లేదు. వేడన్నం అనుకోండి చల్లారబెట్టుకోవాలి. మనం ఇందులోకి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకొని వేసుకుంటే బాగుంటుందన్నమాట. అంటే ఒక ఇంచు అల్లం ముక్క, రెండు ఎల్లిపాయలు తీసి దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని one and half tablespoon నిండా ఆయిల్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయలో హాఫ్ ఉల్లిపాయ ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని రెండు పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి చీల్చుకొని వేసుకోవాలి. ఒక పది రెక్కల పుదీనా రెక్కలు వేసుకొని కడిగి వేసుకొని ఒక ఫిఫ్టీ సెకండ్స్లో ఫ్లేమ్ పెట్టి ఉల్లిపాయల్ని కలుపుతూ మగ్గించుకోవాలి మాడకుండా. చూడండి, ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత జస్ట్ లైట్గా మగ్గిపోయాయి అనమాట. ఇలా మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసుకొని ఒక టెన్ సెకండ్స్ మాత్రమే పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి, లో ఫ్లేమ్ పెట్టి మాడకుండా. ఇలా టెన్ సెకండ్స్ తర్వాత పావు టీ స్పూన్ కానీ మూడు పించుల పసుపు కానీ, ఎక్కువ పసుపు కాకుండా జస్ట్ కారం అన్నం అంటే కారం అన్నం లాగే ఉండాలి కాబట్టి మూడు పించుల కానీ లేదా పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని, పర్వాలేదు మనకి కొంచెం పచ్చగా కనబడినా పర్వాలేదు అనుకుంటే పావు టీ స్పూన్ పసుపు వేసేసి ఉల్లిపాయలకి పట్టేటట్టుగా కలిపేసి వెంటనే మనం చల్లారబెట్టుకున్న కానీ లేదా చద్దన్నం కానీ మిగిలిన పైన అన్నాన్నైనా ఒక పర్సన్కి సరిపడా రైస్ని ఇలా కలిపేసేసుకోవాలి. మొత్తం పోపు మొత్తం రైస్కి పట్టేటట్టుగా నిదానంగా అన్నం చిట్లకుండా ఈ విధంగా కలుపుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని, అంటే మనం అన్నం వేసుకోగానే ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక ఇలా చూడండి, రుచికి తగ్గట్టుగా కారం పొడి, కొందరు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొందరు తక్కువ తినే వాళ్ళు ఉంటారు. దానికి తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకొని కలిపేసుకోవాలండి. నిదానంగా కారం ఉప్పు రైస్కి పట్టేటట్టుగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని లో ఫ్లేమ్ పెట్టి జస్ట్ లైట్గా ఒక వన్ మినిట్లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకోవాలి రైస్ని. ఒక్కసారి టేస్ట్ చూసుకొని కారంకి ఏమైనా పడుతుంది అనిపిస్తే, ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే వేసేసుకొని ఒక ఆ వన్ మినిట్ మధ్యలోనే అనమాట వేసేసుకొని కలిపేసేసుకొని మళ్ళీ దమ్ములాగా వేసుకోవాలన్నమాట. మూత పెట్టకుండా జస్ట్ ఇలాగే వదిలేసేసుకొని వన్ మినిట్ తర్వాత ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కానీ వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. ఇది చల్లారినా కానీ టేస్ట్ మారదు. మనం ఒకవేళ అప్పటిదప్పుడు మనకి కర్రీస్ వండుకోవడం కుదరలేదనుకోండి, అప్పటిదప్పుడు ఇలా రైస్ కలిపేసేసుకొని ఇది మనము కారమన్నంలాగా కూడా అనిపించదండి, మనకి ఈజీగా పోపన్నంలా అనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది.